తుప్పు పడుతోన్న visakha ఉక్కు యంత్రాలు, ఐరన్ స్ట్రక్చర్లు. ఏక్షణం ఏ ఉపద్రవం జరుగుతుందోనన్న టెన్షన్లో వర్కర్లు. దశాబ్ద కాలంగా నిర్వహణ విషయం పట్టించుకోని ఉన్నత యాజమాన్యం. ఆర్ఎంహెచ్పి విభాగం నుండి వివిధ మిల్స్ విభాగాల వరకు పీరియాడికల్ నిర్వహణ లేక అనేక యంత్రాలు, ఐరన్ స్ట్రక్చర్లు తుప్పు పట్టిపోతున్నాయి. అసలే సముద్ర తీర ప్రాంతం కావడంతో రెగ్యులర్గా పెయింటింగ్ వర్క్ జరగక ఎక్విప్మెంట్ తుప్పు పట్టిపోతున్నాయి. దీనికి తోడు కాంట్రాక్ట్ వర్కర్స్ ని భారీగా తగ్గించే చర్యల వల్ల ఎక్కడికక్కడ స్పిల్లేజ్ పేరుకుపోవడం వలన యంత్రాలు మాటిమాటికి జామ్ కావడం, రోడ్లపై స్పిల్లేజ్ వల్ల రోడ్డు ప్రమాదాలు పెరగడం నిత్యకృత్యంగా మారింది. అంతేకాదు, కన్వేయర్స్ సక్రమ నిర్వహణ లేక జామింగ్లు, బెల్ట్లు తెగిపోవడాలు సాధారణమైపోయాయి. ఈ వేసవిలోనైనా అన్ని విభాగాలలోని యంత్ర పరికరాలు, కన్వేయర్లు, స్ట్రక్చర్లు నిర్వహణ విషయం, ముఖ్యంగా పెయింట్స్ వేయడం, regular spillage cleaning, motors, gear బాక్స్లు ఓవర్ ఆయిలింగ్ మొదలగున్నవి పట్టించుకోకపోతే భవిష్యత్లో అనేక ప్రమాదాలు జరిగే పరిస్థితులు ఉత్పన్నం కానున్నాయని కార్మికులు ఆందోళన చెందుతున్నారు. ఈ మధ్య కాలంలో సింటర్ ప్లాంట్, SMS వంటి డిపార్ట్మెంట్లలో జరిగిన ప్రమాదాలే దీనికి సాక్ష్యం.
Don't forget to like, subscribe and share the videos.